ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే విశ్వాసము లేనివారు కష్టాలకు లోనవుతారు. అపనమ్మకం అనేది దేవుడు చూసి చూడనట్టు ఊరుకునే చిన్న పొరపాటో దురదృష్టకరమైన సంగతో కాదు. అది దేవునికి మనిషికి మధ్య ఉండవలసిన సంబంధాన్ని సమూలనముగా నాశనము చేసే భయంకరమైన పాపము. మనిషి తన మనసులో దేవుని వెలుగుకు బదులు పాపాన్ని, చీకటిని కోరుకోవడమే అపనమ్మకం. ప్రియులారా, దేవుడు వెల్లడించిన సత్యాలను దేవుని కుమారుణ్ణి త్రోసిపుచ్చడమే దానికి తగిన శిక్షను దేవుడు ఇస్తాడు. నమ్మకం రెండు సంగతులను సత్యాలుగా స్వీకరిస్తుందని గమనించండి. ఒకటి, బైబిల్లో వెల్లడి అయిన దేవుడు ఉన్నాడని. రెండు, ఆయన హృదయపూర్వకంగా వెతికే వారికి ప్రతిఫలము ఇస్తాడని. ప్రియులారా, ఈ రెండు విషయాలను పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చూడవచ్చు. కంటికి కనిపించనివి, రాబోయేవి దేవుడు ఈ సత్యాలను వెల్లడించడు కాబట్టి నమ్మకం వీటిని స్వీకరిస్తుంది. ఈ రాత్రి మీరు కష్టాలను ఎదుర్కొనే సమయాలలో మీలో కలిగే కొన్ని ప్రశ్నలు: దేవుడు నన్ను విడిచిపెట్టాడా? ఈ భూమిపై ఈ భరించలేని సమస్యలన్నీ నాకు మాత్రమే ఎందుకు వస్తున్నాయి? నేను దేవుని ఆశీర్వాదాలను ఇక ఎన్నటికీ చూడలేనా? నా వ్యాధి బాగుపడదా? నాకు సంతానము కలగదా? అని ఇటువంటి ప్రశ్నలకు ఇక్కడ దేవుడు మీకు సమాధానమిస్తున్నాడు. అదేమనగా, నిశ్చయముగా ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరెటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నా సరే యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉన్న ఇటువంటి దేవునిపై విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆయన మీకు ఏమి జరిగిస్తాడో చూడండి. దేవుని గొప్ప శక్తిని చూడటానికి విశ్వాసము ద్వారా మీ మనోనేత్రములు తెరవబడునట్లు చేస్తాడు. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగమిలా సెలవిచ్చినది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము విశ్వాసము ద్వారా మీరు ఆయనను వెతికినట్లయితే మీకు రాత్రి దేవుడు తప్పకుండా ఫలములను దయచేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు మీ సమస్యలను మరియు కష్టాలను, పేదరికము, నిరుద్యోగము లేదా వ్యాధుల కారణంగా మీరు నిరీక్షణను కోల్పోయి ఉన్నారేమో, అయితే చింతించకండి. దేవుడు మిమ్మల్ని ఈ రాత్రి ఆశీర్వదించడానికి మీ కొరకే ఆయన వేచి ఉన్నాడు. మీరు ఆయనను విశ్వాసముతో పట్టుకున్నప్పుడు దేవుని మంచితనము మిమ్మల్ని వెంబడించుట ఈ రాత్రి మీరు గమనిస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, తనను వెతుక్కుంటూ వచ్చేవారిని ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు. కాబట్టి దేని నిమిత్తము మీరు చింతించకుండా ఈ రాత్రి దేవుణ్ణి మీ పూర్ణ హృదయముతో వెతకండి. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని సరిచూసుకొని సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. తండ్రి, నీ విశ్వాస సహితమైన మాటల ద్వారా మాకు ఓదార్పునిచ్చినందుకు నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి మాలో ఉన్న అవిశ్వాసాన్ని తొలగించి మా అవినీతి కార్యములను క్షమించుము. నీ మీదను మరి నీ మాటలపై స్థిరమైన విశ్వాసమును మాకు దయచేయము. అయ్యా, ఈ రాత్రి అందరి చేత చేయి విడవబడిన మా దీన మరియు పేదరిక పరిస్థితిని చూసి నీవు మమ్మల్ని కరుణించి మా పరిస్థితులను మార్చుము. దేవా, ఈ రాత్రి మా దుఃఖాన్ని నీవు తొలగిస్తావని మేము నమ్ముచున్నాం. రాబోవు నూతన దినములో నూతన ఆశీర్వాదములను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానం చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డలతో రాత్రి మీరు మాట్లాడి శాంతి సమాధానాలను దయచేసి వారందరినీ ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.